Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
సూర్యుడు తన మండలంతో పాటుగా తనకు బయట ఉన్న దాన్ని కూడా ప్రకాశింపజేస్తాడు. అలాగే పరమపురుషుడు స్వయం ప్రకాశుడు అయిన శ్రీహరి విరాట్ దేహం యొక్క లోపల బయట కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఓ నారద మహర్షి, ఆ శ్రీహరి నాశనం లేనివాడు, అభయస్థానమైన మోక్షాన్నిచ్చేవాడు. మోక్షస్వరూపుడైన ఆయన నశించే కర్మఫలానికి అతీతమైన వాడు కనుక ఆయన మహిమ అపారమైనది. సమస్త లోకాలు ఆ విరాట్ పురుషుని యొక్క ఒక్క పాదము మాత్రమే ఉన్నాయి. ప్రాణులన్నీ కూడా ఆ పరమేశ్వరుని అంగాంగాలైన లోకాల్లోనే నివసిస్తూ ఉన్నాయి. భూలోక, భువర్లోక, సువర్లోకాలకు పైన మహర్లోకము ఉంది. దానిపైన గల జనోలోకము, తపోలోకము, సత్యలోకములు ఉన్నాయి. ఆ లోకాల యందు వినాశనం లేని, రోగ పీడలు లేని, భయం లేని సుఖం ఉంచబడింది. నిష్టగా బ్రహ్మచర్యాన్ని పాటించినవాడు, వానప్రస్థులు మరియు యతులకు పునర్జన్మ లేదు. వారు ముల్లోకాలకు పైన ఉండే జనోలోక, తపోలోక, సత్యలోకాలను పొందుతారు. గృహస్థాశ్రమంలో తక్కిన మూడు ఆశ్రమాల కంటే నియమాలు తక్కువగా ఉంటాయి. గృహస్థులు ముల్లోకాల గతినే పొందుతారు. కర్మ ఉపాసన అనే రెండు ఉపాసనలను శాస్త్రం బోధిస్తుంది. మానవుడు ఆ రెండు సాధనాలయందు నిష్ట కలిగి ఉంటాడు. కనుక ఇతర లోకాలను పొందే కర్మఫల భోగాన్ని ఇచ్చే దక్షిణ మార్గాన్ని కానీ, క్రమముక్తికి కారణమైన ఉత్తర మార్గాన్ని కానీ పొందుతారు. ఈ రెండు మార్గాలు కర్మఫలాలనిచ్చే పరమేశ్వరుడి ఆధీనంలోనే ఉంటాయి. విరాట్ పురుషుడు మరియు బ్రహ్మాండము కూడా ఆ పరమాత్మ నుండే ప్రకటమయ్యారు. సూర్యుడు తన లోపల బయట కూడా ప్రకాశింపజేసినట్లు ఆ పరమాత్మ ఈ బ్రహ్మాండాన్ని దాని అభిమాన దేవత అయిన విరాట్ పురుషుణ్ణి కూడా అతిక్రమించి వ్యాపించి ఉన్నాడు. ఆ విరాట్ పురుషుని మహిమ అపారమైంది.
నేను అంతర్యామి అయిన శ్రీహరి యొక్క, ఆ అంతర్యామి అయినటువంటి శ్రీహరి యొక్క నాభిమండలం నుండి ప్రకటమయ్యాను. అప్పుడు నాకు ఆయన యొక్క అవయవాలు తప్ప యజ్ఞానికి కావలసిన సామగ్రి ఏదీ కనిపించలేదు. మహాత్ముడే ఆయన నారదుడు పశువులు, నారదా చెప్తున్నాను విను, పశువులు, యూపస్తంభాలు, సమిధులు, దర్భలు, యజ్ఞభూమి, వసంతము మొదలైన ఋతు ధర్మాలతో కూడిన యజ్ఞకాలము, యజ్ఞపాత్రలు మొదలైన వస్తువులు, గోధుమల మొదలైన ధాన్యాలు, నెయ్యి మొదలైన పదార్థాలు, తీపి మొదలైన రసాలతో కూడిన ఆహార పదార్థాలు, బంగారము మొదలైన లోహాలు, యజ్ఞంలో కాపలాలకు ఉపయోగింపబడే, అంటే కపాలాలకు, అవి కూడా కాపలాలు అవుతాయి, ఆ కపాలాలకు ఉపయోగింపబడేటువంటి మట్టి, నీరు, మంత్రాలు, ఋత్విక్కులు చేసే కర్మలు, అగ్నిౌష్టమము మొదలైనటువంటి యజ్ఞాల పేర్లు ఇవి. స్వాహ మొదలైన ఆహుతి మంత్రాలు, గోవులు మొదలైన దక్షిణలు, పయోవ్రతాది వ్రతాలు క్రమంగా చెప్పబడే దేవతల పేర్లు, యజ్ఞ విధానాన్ని చెప్పే కల్పసూత్రాలు, యజ్ఞ సంకల్పము, యజ్ఞ కర్మలు చేసే విధానము, యజ్ఞ వేదికలో నడిచే పద్ధతి, ఉద్గీతము మొదలైనటువంటి ఉపాసనలు, ప్రాయశ్చిత్తాలు, కర్మఫలాన్ని ఆ పరమేశ్వరుడికి సమర్పించే విధానము మొదలైన యజ్ఞ సామాగ్రిని నేను ఆ విరాట్ పురుషుని యొక్క అవయవాలతో మాత్రమే సమకూర్చగలిగాను. నేను ఆ విధంగా యజ్ఞ సామాగ్రిని ఆయన అవయవాల్లో సంపాదించుకున్న నేను ఆయనను ఆ యజ్ఞంతోనే ఆరాధించాను. నీ సోదరులైన మరీచి మొదలైన 9 మంది ప్రజాపతులు దేవతల రూపంలో వ్యక్తమైన ఆ శ్రీహరిని యజ్ఞాలతో ఆరాధించారు. ఆ శ్రీహరి దేవతారూపంలో వ్యక్తమైనప్పటికీ ఆయన స్వరూపంలో వికారాలు ఉండవు గనుక ఆయన ఎప్పటికీ అవ్యక్తుడై నిత్యశుద్ధుడై తర్వాత ఆయా కాలాలలో మనువులు, మహర్షులు, పితృదేవతలు, దేవతలు, రాక్షసులు, మానవులు జగన్నాథుడైన ఆ శ్రీహరిని క్రతువుల్లో ఆరాధించారు. నారాయణే భగవతి తదిదం విశ్వమాహితం.
ఆ శ్రీమన్నారాయణుడు స్వతహా నిర్గుణుడే అయిన సృష్టి మొదలైన కార్యాలయందు మాయను స్వీకరించి అనేక గుణాలు కలవాడిగా అనిపిస్తాడు. అటువంటి ఆయన చేత సృష్టింపబడిన ఈ జగత్తు ఆయన యందే ఆధారపడి ఉంది. ఆయన చేత వినియోగింపబడిన నేను ఈ జగత్తును సృష్టిస్తూ ఉంటాను. ఆయనకు వశుడై ఉంటే రుద్రుడు ఈ జగత్తును ఉపసంహరిస్తూ ఉన్నాడు. విశ్వం పురుషరూపేణ పరిపాతి త్రిశక్తిదృక్. త్రిగుణాత్మిక అయిన మాయనే ఉపాధిగా చేసుకున్న ఆ పరమేశ్వరుడు విష్ణు రూపంలో ఈ జగత్తును రక్షిస్తూ ఉన్నాడు. ఓ కుమారా, నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ తగిన విధంగా సమాధానాన్ని చెప్పాను. ఈ జగత్తులో సృష్టింపబడే ప్రతిదీ కూడా ఆ భగవంతుడే అయి ఉన్నాడు. ఆయన కన్నా భిన్నమైనది మరొకటి లేదు అని తెలుసుకోవాలి. నాయనా, నా మాట ఎప్పటికీ అసత్యం కాదు. నా సంకల్పం ఏ విషయంలోనూ తప్పు కాదు. నా ఇంద్రియాలు ఎప్పటికీ చెడు మార్గంలో నడవవు. నేను భక్త్యావేశంతో కూడిన నా హృదయంతో శ్రీహరిని ధ్యానిస్తూ ఉన్నాను, ఎప్పుడూ ఉంటున్నాను అనేదే దీనికి కారణం.
For more videos like this, subscribe Big TV channel.